హాయ్ గైస్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను వచ్చేసాను మరో కొత్త రెసిపీతో, అదే సొరకాయ పొట్టు కర్రీ. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకున్నాను, ఒక గిన్నె నూనె వేసి నూనె వేడెక్కాక ఆవాలు అండ్ జీలకర్ర వేసాను. అవి కొంచెం చిటపటలాడాక నెక్స్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. సో అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బాగా మగ్గాలి. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అనేవి బాగా మగ్గిపోయే వరకు మనం వేయించాలి. మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మగ్గించుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు వేసుకుందాము. ఇంకొంచెం పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ బాగా కలుపుకుందాము. ఇవి సిమ్లోనే వేగాలండి. నెక్స్ట్ ఇది సొరకాయ పొట్టు. నేను తీసుకున్నది కొంచెం చిన్న సైజ్ సొరకాయ కాబట్టి తక్కువ వచ్చింది పొట్టు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి సొరకాయ పొట్టు? చట్నీస్ చేసి ఉంటారు, కర్రీ చేశారా? మేము రెగ్యులర్గా కర్రీ చేస్తామండి. పొట్టుతో కర్రీ చేస్తాం అండ్ లోపల కాయతో కూడా కర్రీ, పప్పు లేదా ఫ్రై అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. నెక్స్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ సిమ్లో మూత పెట్టేసుకుందాము. హైలో పెడితే మాడిపోతుందండి, ఎందుకంటే సొరకాయలో వచ్చిన వాటర్ పొట్టులో రావు కదా కుక్ అవ్వడానికి. ఒకవేళ మీ తీసుకున్న సొరకాయ అయితే ముదిరిపోయినట్టు ఉంటున్నట్టు మాత్రం మీరు ఈ మూత పైన కొన్ని వాటర్ వేసుకోండి, అప్పుడు మాడకుండా ఉంటుంది కర్రీ అనేది. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మోస్ట్లీ ఉడికిపోయిందండి ఇది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. మన సొరకాయ పొట్టు curry ready. Thank you for watching guys. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, వాచ్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం.